ఈ విజన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ మనందరికీ. సో ఎందుకంటే అదొక జ్ఞానేంద్రియం. సో
శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం మూసానపుట్టి ఆదివాసీ పల్లెలో థర్మల్ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో పోరాట కమిటీ కన్వీనర్ వాభయోగి అధ్యక్షతన నాడు థర్మల్ పవర్ ప్లాంట్ వద్దే వద్దని నినాదిస్తూ పెద్ద ఎత్తున ఆదివాసులు, దళితులు, రైతులు సమావేశమయ్యారు. థర్మల్ విద్యుత్ ప్లాంట్ వ్యతిరేక సభకు ముఖ్య అతిథిగా హాజరైన వడ్డే శోభనాద్రీశ్వరరావు మాట్లాడుతూ పచ్చని ప్రకృతిని, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, ఆదివాసీల సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాష్, సిపిఎం జిల్లా కార్యదర్శి గోవిందరావు, సిపిఐ కార్యదర్శి చాపర వెంకటరమణ, రైతులు పాల్గొన్నారు.
సామర్థ్యం కలిగినటువంటి థర్మల్ పవర్ ప్లాంట్ తీసుకువచ్చి ఇక్కడ వెన్నెల వలస, అడ్డూరుపేట, ముసానపుట్టి అలా చూసుకుంటే బొమ్మకు మొదలుకొని అన్నంపేట మొత్తం ఈ మైదాన ప్రాంతంలో జగన్నాథపురం కలిపి ఈ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాలే కాదు, బూర్జ, సరబుజ్జ మండలాలు మొత్తం కూడా సర్వనాశనం అయ్యే ప్రమాదం ఉంది. ప్రపంచ దేశాలన్నీ పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయని చెప్పి థర్మల్ పవర్ ప్లాంట్లు రద్దు చేస్తుంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఇవాళ ఇక్కడ వేలాది ఎకరాల భూములు సేకరించి ఈ భూములు బడా కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడానికి ఇది ఒక భూ బ్యాంకుగా చేసి భూ పందిరం చేసి భూముల్ని ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి వనరుల్ని దోసుకోవడానికి ఇవాళ థర్మల్ పవర్ ప్లాంట్ పేరు పెట్టారు. థర్మల్ పవర్ ప్లాంట్కి వ్యతిరేకంగా పోరాడే ప్రజలకు, రైతులకు, ఆదివాసీలకు అండగా అఖిల భారత రైతుల సంఘం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు వంకల మాధవరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు. సామర్థ్యం కలిగినటువంటి థర్మల్ పవర్ ప్లాంట్ తీసుకువచ్చి ఇక్కడ వెన్నెల వలస, అడ్డూరుపేట, ముసానపుట్టి అలా చూసుకుంటే బొమ్మకు మొదలుకొని అన్నంపేట.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం.